Tollywood star hero Naga Chaitanya, Sai Pallavi జంటగా నటించిన కొత్త సినిమా తండేల్. చందు మొండేటి దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు క్రియేట్ చేసింది. పేరడి కథాంశానికి లవ్ స్టోరీని మిళితం చేస్తూ ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటికే విడుదలైన పోస్టర్లు, టీజర్, ట్రైలర్, పాటలు ఈ సినిమాపై మరింత ఆసక్తిని పెంచేశాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ ప్రమోషన్ను వేగవంతం చేసిందట. ఇక తాజాగా ఓ ఇంటర్వ్యూలో దర్శకుడు చందు మొండేటి తండేల్ సినిమాకు సంబంధించిన ఓ ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఈ సినిమా ఫైనల్ రన్ టైంను రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలుగా ఫిక్స్ చేసినట్లు తెలిపారు. అసలు రన్ టైం రెండు గంటల నలభై ఐదు నిమిషాలుగా ఉండగా ఎడిటర్ నవీన్ నూలి కొన్ని సన్నివేశాలను ట్రిమ్ చేయడంతో ఫైనల్ రన్ టైం కుదిరిందని వెల్లడించారు. ఎలాంటి కట్స్ లేకుండా తండేల్ సినిమా యూఎస్ సర్టిఫికేట్తో థియేటర్లకు రానుందట. ఇండియా వర్సెస్ పాకిస్తాన్ దేశభక్తి నేపథ్యంలో సాగే ప్రేమ కథ బాగా వర్కౌట్ అయినట్లు సెన్సార్ బృందం చెప్పినట్లు టాక్ నడుస్తోంది. కార్తికేయ టూ తర్వాత దర్శకుడు చందు మొండేటి ఈ సినిమాతో మరో బ్లాక్ బస్టర్ అందించడం పక్కా అని చెబుతూ ఉన్నారు సెన్సార్ బృందం. మరోవైపు naga chaitanya, సాయి పల్లవి జంటగా నటించిన ఒక సినిమాలో కూడా హైలైట్ లెవెల్లో ఈ సినిమా బాగా విజయవంతమైన విషయం మనకందరికీ తెలిసిందే.